పవన్ కళ్యాణ్ ఎప్పుడూ లేనట్లుగా ఈసారి హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో ఎలా ఉన్నారో, ఎలా పాల్గొన్నారో మనకు తెలుసు. ఒక పక్కన కేబినెట్ మీటింగ్స్కి వెళ్తూ రాజకీయాలను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటూ స్పందిస్తూ, అలానే సినిమాలకు సంబంధించి కూడా సినిమా ప్రమోషన్లో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అటు ఆంధ్ర, ఇటు తెలంగాణ, అలానే సక్సెస్ మీట్లో కూడా ఈసారి ప్రతి ఒక్క పత్రికలకి ఇంపార్టెంట్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ప్రత్యేకమైన ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. ఇది మనం చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పటికి కూడా చాలా మంది ఓన్లీ సినిమాల్లో ఉండేటువంటి హీరోలే ఇవ్వడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఒక పక్కన రాజకీయాల్లో ఆ విధంగా మంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అన్ని ఛానల్స్ కూడా ఇంటర్వ్యూస్ ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఏఎన్ రత్నం గారు చాలా కష్ట నష్టాలకు వచ్చి 5 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో తన పెట్టుబడి, ఆ ఇంట్రెస్ట్లు తడిసి మోపడైనటువంటి విషయం మనకు తెలిసిందే. ఇవన్నీ రావాలంటే సినిమా సక్సెస్ కావాలి, సినిమా సక్సెస్ కావాలంటే ప్రాపర్గా ప్రమోషన్ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఎంతో సహకరించిన విషయాన్ని మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి కూడా మనం చూసినట్టయితే ఇక ఆయన సినిమాలు ఇప్పుడు కమిట్ అయినటువంటి సినిమాలు రెండు ఉన్నాయి, ఉస్తాద్ భగత్ సింగ్ అట్లనే ఓజీ. ఉస్తాద్ భగత్ సింగ్ అయితే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. హైదరాబాద్లో వేసిన సెట్లో ఫైట్ సీన్స్ అలానే కీలక సన్నివేశాలని చిత్రీకరించడం జరుగుతుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు అనేది ఇక్కడ వార్త. త్వరలో దాదాపుగా షూటింగ్ అయిపోయినట్టుగా అయితే మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. త్వరలో దానికి సంబంధించిన రిలీజ్ డేట్ కూడా ప్రకటించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించిన తాజా అప్డేట్.